Bigg Boss season 8లో already ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగిపోయింది. ఇక అందులో ఆదిత్య ఓం బయటకు వచ్చేసారు. అయితే ముందు నుంచి ఈ వారం 2 ఎలిమినేషన్ ఉండబోతున్నాయని అందరూ అనుకున్నారు. ఇక దాని తర్వాత ఒక్క ఎలిమినేషన్ అని కన్ఫర్మ్ చేసుకున్నారు. కానీ తాజాగా ఇవాళ ఉదయం బిగ్ బాస్ క్రియేటివ్ టీం ఒక మీటింగ్ అయితే అరేంజ్ చేసుకుంది. ఇక ఈ మీటింగ్లో రెండో ఎలిమినేషన్ కూడా చేయాలని ఫిక్స్ అయ్యారట. ఇక రెండో ఎలిమినేషన్గా హౌస్లో అందరికంటే తక్కువ ఓట్లు నమోదైన నైనిక డేంజర్ జోన్లో ఉంది. ఇక ఆ రిజల్ట్ ని తీసుకొని నైనికను బిగ్ బాస్ హౌస్ నుంచి తప్పించాలని, ఆమెను ఎలిమినేట్ చేయాలని బిగ్ బాస్ క్రియేటివ్ టీమ్ అయితే ఫిక్స్ అయిందట. ఇక ఈ మేరకు రెండో ఎలిమినేషన్ అనేది ఆదివారం నాడు ఉండేటట్లు ప్లాన్ చేశారంట మేకర్స్. ఇక ఆదివారం ఎపిసోడ్ షూటింగ్ అనేది ముందుగా శుక్రవారం నాడే కంప్లీట్ చేస్తారని అనుకున్నారు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కి సంబంధించి ఎక్కువ సమయం అవడంతో ఫోటోలకి, రికార్డింగ్లకి ఆదివారం ఎపిసోడ్ అనేది శనివారం మధ్యాహ్నం 12 గంటల నుంచి ప్రారంభించాలని టైం ఫిక్స్ చేసుకున్నారు. ఇక ఇవాల్టి షూటింగ్ లో ఆదివారం ఎపిసోడ్ లో నైనిక ఎలిమినేషన్ ప్రక్రియ, నైనిక స్టేజ్ పైకి వచ్చి మాట్లాడటం, అలాగనే రీలోడ్ ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. నైనిక ఎలిమినేషన్ అవటంపై మీ అభిప్రాయం ఏమిటి? ఈ ఎలిమినేషన్ ఫెయిర్ అని మీకు అనిపిస్తుందా? అలాగనే నైనిక ఆట తీరు హౌస్లో మీకు ఎలా అనిపించింది? వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.